గ్రామాల్లో ఉన్న భూ తగాదాలను సమస్యలను పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుందని టీడీపీ సీనియర్ నాయకులు పివి రమణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన జీ న్యూస్తో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో జగనన్న భూ హక్కు భూ సర్వే కింద రాష్ట్రంలో ఉన్న భూములను సర్వే చేయడం జరిగిందన్నారు. సర్వే పూర్తిగా జరగడంలో చాలా లోపాలున్నాయన్నారు. ఆ లోపాలను పూర్తిగా తొలగించడానికి ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుందన్నారు. రైతులకు రెవెన్యూ సదస్సుపై పూర్తిగా అవగాహన లేకపోవడంతో సదస్సును సద్వినియోగం చేసుకోవడంలో విఫలమవుతున్నారని, అధికారులు రైతుల్లో అవగాహన నింపి సదస్సును సద్వినియోగం చేసుకునేలా చూడాలని కోరారు.
భూముల రీసర్వే పేరిట ఒక కార్యక్రమాన్ని చేపట్టి రైతుల్లో కానీ భూ బాధితుల్లో కానీ ఒక ఆలోచన రేకెత్తించారు. ఎప్పటి నుండో అపరిష్కృతంగా ఉన్నటువంటి మా సమస్యలు పూర్తవుతాయి, మాకు న్యాయం జరుగుతుందని కలలుగన్నారు. అయితే వాటిని కేవలం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు భూ రీసర్వే పేరిట ఆయన తాలూకా రాళ్లు పాతించుకున్నారు ఆయన బొమ్మతో. కానీ సరైన విధానంలో సమస్యల పరిష్కారం కావడం కానీ బాధితులకు న్యాయం జరగడం కానీ జరగలేదు. అదే విషయాన్ని గతంలో కూటమి ప్రభుత్వం పోటీ చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ భూముల రీసర్వే పూర్తిగా అపరిష్కృతంగా జరిగింది, ఒక పద్ధతిలో జరగలేదు, దాన్ని సరైన పద్ధతిలో పూర్తి చేసి బాధితులందరికీ న్యాయం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుంది, పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ అన్ని ప్రాంతాల్లో. అయితే ఇప్పుడు కూడా చాలా సమస్యలు ప్రజలు లేవనెత్తుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే సరైన యంత్రాంగం ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ రెవెన్యూ సదస్సులకి ఈ రీసర్వే చేయడానికి కానీ తప్పుల్ని పరిష్కరించడానికి కానీ యంత్రాంగం లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉదాహరణకు చెప్పాలంటే రైతులు ఉన్నారు, వాళ్ళు బ్యాంకర్స్ దగ్గర లోన్లు వాడుకున్నారు.